రెండు చేతులు కుడి కాలు పైన పెట్టుకోవాలి. అందరూ కూడా మమ అని సంకల్పం చెప్పుకోండి. శ్రీ సీతారామచంద్ర దేవతా ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే శ్రీ వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధే నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతుః చైత్రమాసే శుక్లపక్ష ఏ రంగుణ విశేషణ విశిష్టాయాభ్యాం అస్య యజమానస్య యజమానస్య కుటుంబానాం అస్య యజమానస్య అస్య శ్రీః కౌండిన్యగోత్రోద్భవస్యాయాం శ్రీమాన్ ఇంటి పేరయ్యా చెప్పుకోండి, మీ భర్తల పేరు చెప్పుకోండి, మీ పేర్లు చెప్పుకోండి, మీ కూర్చున్న వాళ్ళందరూ అనుకోవాలి. అస్మాకం అందరూ అనాలి కూర్చున్న వాళ్ళు. కళ్యాణంకు వచ్చినాము అంటే ఫలం దక్కాలి అంటే కట్టిండ్రు, దండలు వేసిండ్రు, బట్టలు కట్టిండ్రు. బయట ఉన్న పశువు మాట్లాడుతుందా? మాట్లాడదు. గాల్లో ఎగిరి పక్షి మాట్లాడుతుందా? మాట్లాడదు. కేవలం మనకు మాత్రమే అదృష్టం ఇచ్చాడు ఆ రాముడు మాట్లాడేదాన్ని. ఏం మాట్లాడతావు అని మీరు చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసి వాళ్ళు చేస్తారు. మీరు ముందు చేయండి, తర్వాత ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం శమోచినాన్యవేత్ పరితస్తేనాన్నయంతే యోస్మా శాంత ప్రచోదయాత్. కొన్ని కొన్ని అక్షింతలు వేస్తూ ఉండండి ఆ పోకల మీద. ఓం శోభనాంగాయ నమః. ఓం మణికుండలధరాయ నమః. ఓం తప్ప ఓం హరిప్రియాయ నమః. రాయ నమః. కొంచెం చక్కెర నైవేద్యం పెట్టండి బాగా గట్టి మీద. ఓం మానవం సేజాత వేదోదామ పరివారాయ శ్రీమతే విశ్వక్సేన దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ మహనీరాజ. ఎలా గోవిందా? రెండు చేతులు పై. పోయినసారి చెప్పాను కదా, గోవింద అంటే మన చేతి రేఖలు మారిపోతా. వివాహ కర్మాంగత్వేన యథాశక్తి వాసుదేవ పుణ్యావాచన కర్మాం కరిష్యే. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శిరస్య అభిమంత్రః. ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణా స్వస్తి. ఓం స్వస్తి న ఇంద్రవృద్ధశ్రవః స్వస్తి న పూషా విశ్వవేదః స్వస్తి నాక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహతో కర్మణా స్వస్తి కర్మణా స్వస్తి. అవ్యే సోమసగ్రహ మిత్రదేవం మిత్రదేయన్నో అస్తు. కర్మ బుధ్యతాం కర్మ బుధ్యతాం కర్మ బుధ్యతాం. కింద త్రోవా సర్వావస్థాంగతో వివాయ స్మరేత్ పుండరీకాక్ష సవాభ్యాభ్యంతరశుచే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఇక్కడ నిలబడే నాలుగు క్రియలు మంటప శుద్ధి అంటారు దీన్ని. అమ్మ కంకణాలు తీసుకుని అక్కడ పెట్టు కలశం దగ్గర.
అదా అర్చంతో ఉదాతురన్నాదృష్టత ప్రార్చతః. లక్ష్మణుడికి అర్చంతో ఉదాతురన్నాదృష్ట. ఆ మూడు కంకణాలు తీసుకో. సీతారామచంద్ర స్వామి గోవింద. కింద పెట్టుకో. ఇంద్రసోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్ష అచోదవత్రం శుభగం. కట్టుకోవాలి. మగవాళ్ళందరూ కూడా కుడి చేతికే కట్టుకోవాలి. వాళ్ళకి కట్టండి, మీరు కట్టుకున్నాక. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపస్యే సవజం ప్రస్తాత్ ఆయుష్యామి అచోదపత్రం శుభకంకణం వా వినాకి రక్షా విలక్ష కంకణం లక్ష్మీ నరసింహ. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపస్యే సవజం ప్రస్తాత్ ఆయుష్యమగ్నం ప్రతిమంజ శుభ్రం. వేయించు. ఓం యువాసు వాసా పరవేశ అగాసే ఉస్తే యాన్ భవతి. మెల్ల మెల్ల. గీచంబు దారం చెంబులై అవి. పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో. ఏమైంది ఈ సంవత్సరం మీ జనాల? వేదాంత అంటే అన్ని వేదాలు కూడా చదువుకున్నాడు. ఏ వంశానికి చెందినవాడు? ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. రాముడి యొక్క తండ్రి పేరు దశరథ మహారాజు. మహారాజవర్మణ పుత్రీం గౌతమ. పెట్టు, పోక పెట్టు. అలా పెట్టమ్మా, కింద కింద పెట్టు, ప్లేట్ల కింద పెట్టు. ఈ షడగోపం తీసి పక్కకు పెట్టు. పోక పెట్టు, ఉండండి ఉండండి, ఇటు పోక పెట్టు. అయ్యా, ఈ చెంబు చేతిలో పట్టుకోవాలి మీరు. సమయే సాలంకృత కన్యాదాన కర్మాం కరిష్యే. ఓం అదానంతాదివీర్యస్య శ్రీమదాది నారాయణస్య అచింతాదివ్యాత్మ ఆధారశక్తిః శ్రీ కూర్మావరాహానంతరః దిగ్గజం మమ ఇహ జన్మ పరజన్మ జన్మాంతర సూచిత నవవిధ మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా స్వామినః సమయ హిరణ్యదాన సాలగ్రామదాన సహిత కన్యాదాన సేవాం. తెలియక ఎన్నో తప్పులు చేశాం. ఈ జన్మలో చేసిన పాపాలు, వచ్చే జన్మలో చేసే పాపాలు, పోయిన జన్మలో చేసిన పాపాలన్నీ కూడా ఈ నీ యొక్క కళ్యాణంలో రా అనము అంతా కూడా బయటకు వస్తుందట. గామినీం యస్యావిరణ్యం విందేయం పసుపు శ్రియం దేవి ఉపహ్వయే శ్రీర్మాదేవీం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం దామి హోప యజమానో యజమానస్య. మీ గోత్రం చెప్పండి. పసుపుల గోత్రాణం శ్రీమాన్ రామరెడ్డి నామధేయస్య సధర్మపత్ని శారదానామ్ని భార్గవ్, సౌమ్య, ప్రదీప్, బాలయ్య, గంగమ్మ ఆరోగ్యాన్ని సమర్పించుగాక. యజమానస్య వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధి. సీతారామచంద్ర స్వామి గోవింద, ఓ రాజా రామచంద్ర భగవాన్ కే. ఓం శరణామి శుభగే త్వం దేవ శరదాం శతం గోవింద. సీతారామచంద్ర స్వామి గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునాం కడోస్తు సీతారామ స్వామి గోవింద. మనసశ్చిత్తమా గోతుం వాచస్సత్యమశీమహి. ఓం మీ చేయి కిందికి, మళ్ళీ మీ చేయి మీ శ్రీలకం సపుత్రేణం వీరవంతం గోమంతకం రైనతే స్వస్తి ధన్యం కరోషి దాతారా ప్రయచ్చ మే సన్నధేనో ప్రయచ్చ. వీరవంతం గోమంతకం రైనతే స్వస్తి ధన్యం కరోషి దాతారా ప్రయచ్చ మే స్వర్ణధేనో ప్రయచ్చ మే. గోవింద స్వామి గోవింద గోవింద. శ్రేయాంశాకామస్యాదృప్తిమానస్యాగ్నే వాజయేమామోద ఆనందః నోక్నం కేతురుష్యస్యామతగ్రే బాంద్రామాస్థిరతే.
ఇద్దరు ఒకసారి.
తదాలోకాధారక్రమేణ శిరసంధారయేతో యోపాం పుష్పం వేద పుష్ప మీ ఇద్దరు కన్యాదానం చేసిన అయ్యా మాల సత్యనారాయణ తీసుకోండి. చప్పట్లు గట్టిగా. హరాయ మామక ఇష్టదాయ మహిత మంగళం చారు హరకటక శోభితాయ భూరి మంగళం విమల రూపాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం రామదాసు హృదయ భద్రగిరివరాయ నిత్య మంగళం దివ్య మంగళం దివ్యైచ పూర్వైరాచార్యే సకృదాయాస్తు మంగళం. శ్రీ సీతారామచంద్రదేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ మహనీరాంజనం సందర్శయామి. ఓం సీతారామచంద్ర స్వామి తదాస్తు యజమానస్య కౌండిన్య ఏం కావాలనో అది మనస్ఫూర్తిగా ఇయ్యు స్వామి. ఇది ఉంచుకో
అదే అక్షంతలు చేతిలో పెట్టిండు, ఇక వేసిపోతే పని అయిపోతుంది.
మూర్తి, ఇటు తీసుకో, హనుమాన్ తీసుకో.
ఇక్కడ ఉన్న దేవుడే. అందులో ఎక్కువ శాతం స్వామి పెట్టిండు, తర్వాత మంగళసూత్రాలు పెట్టిండు.
రుద్రవరం గ్రామంలో సీతారాముల కళ్యాణం ఊరంతా సంబరం చేసుకొని సంతోషంగా చేసుకున్నాం.
ఈరోజు రుద్రవరం గ్రామంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో సీతారాముల కళ్యాణం చేసినటువంటి ఎంపీటీసీ దంపతులు మరియు గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఇటు కార్యక్రమాన్ని అందరి కృషితో బ్రహ్మాండంగా సీతారాముల కళ్యాణం జరిగినందుకు గ్రామ ప్రజలకు అందరికీ కూడా సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
సీతారామాంజనేయ స్వామి కట్టిన అప్పటి నుంచి నేటి వరకు మరి ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం రుద్రవరంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఈసారి ఎంపీటీసీ దంపతులతో పాటు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలతో, యువకులు అందరూ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఘనంగా శ్రీ సీతారాముల స్వామి కళ్యాణం రుద్రవరంలో వైభవంగా జరిగినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ అందరికీ ఏర్పాట్లు కూడా చాలా బాగా ఉన్నాయి ఈసారి. అలాగే భోజనాలు పెట్టడం జరిగినది. ఈ యొక్క భోజనాల కార్యక్రమంలో ఊరు మొత్తం దాదాపు అందరూ మరి వారి కళ్యాణం అనంతరం భోజనం చేసి పోతూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు రుద్రవరం గ్రామ ప్రజలందరికీ.
నేడు రుద్రవరం గ్రామంలో సీతారాముల కళ్యాణం బ్రహ్మాండంగా జరగడం, నేను దానిలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ, అలాగే కులాలకు అతీతంగా ఈ గ్రామస్తులందరూ పాల్గొన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ పెళ్ళి, ఈ పేరంటం పెళ్లి పెద్దలుగా ఉన్న పెళ్లి కొడుకు పెద్ద కత్తి కనకయ్య గారు, పెళ్లి పిల్ల తరఫున ఊరు రామరెడ్డి గారు, అలాగే కళ్యాణం చేసిన పెద్ద మనిషి ఎంపీటీసీ గాలిపల్లి స్వామి సువర్ణ గారు, అలాగే ఇతర నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా రుద్రారం గ్రామంలో ప్రతి ఏటా జరిగే కళ్యాణ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో బ్రహ్మాండంగా, అంగరంగగా, వైభవంగా గతంలో సర్పంచి పాలకవర్గం మరి ఊరు పెద్దలతోటి ఎలా జరిగిందో ఈసారి ఎంపీటీసీగా మేము మా ఆధ్వర్యంలో కూడా చాలా బ్రహ్మాండంగా ఊళ్ళో కూడా ప్రతి ఒక్కరిని పిలిచి మరి ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ మరి ఎందుకంటే ప్రతి ఒక్కరికి 1000 మందికి వంటలు కూడా చేయడం జరిగింది. అలాగే మా ఊర్లో ఎన్నడూ కూడా ప్రతి ఒక్కరు కూడా తలకు తోచిన సాయంగా చాలామంది సగం సపోర్ట్గా లేవడతారు కాబట్టి మరి ఇచ్చిన దాతలందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి మరి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ మెంట్ డైరెక్టర్లు, సింగిల్ మెంట్ చైర్మన్ సాబు, మరి వివిధ పార్టీ కార్యకర్తలు, మరి వివిధ పార్టీ అధ్యక్షులు, అలాగే మన టీఆర్ఎస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, అలాగే బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కత్తి కనకాల గారు, అలాగే ప్రతి ఒక్కరు పేరు పేరున కుల పెద్ద మనుషులు చాలామంది ప్రతి ఒక్కరు తనకు తోచిన సాయంగా దాహత్తలు చాలామంది విరాలుగా ఈ సీతారాముల కళ్యాణానికి దాతరిచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇట్లాగే జరిగినందుకు ప్రతి ఒక్కరికి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకు మరి ఇంకా రాని వాళ్ళకు కూడా మా ఊళ్ళో ఎక్కడున్నా కూడా దాతలుగా వాళ్ళంతా తోటి సహాయంగా చేసి ఇక్కడ కళ్యాణం కూడా బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం ఇంతింతలుగా అంచెలంచెలుగా బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఎప్పుడు కానీ ఎనలేని విధంగా జరిగింది కాబట్టి చాలా సంతోషంగా మరి దాతలకు, మరి పెద్దలకు, ఇక్కడికి వచ్చిన వారికి, మరి పంతులకు, మీడియా మిత్రులకు, మరి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మా తరఫున తెలుపుకుంటూ, అలాగే వచ్చిన వారు ప్రతి ఒక్కరూ అన్నదానంలో కార్యక్రమంలో పాల్గొని అన్నం భోంచేసి మరి ఇక్కడికి వెళ్ళి బ్రహ్మాండంగా పోయి వాళ్ళందరికీ ఆయురారోగ్యాలతోటి మంచిగా పాడి పంటలతోటి వర్షాలు మంచిగా బ్రహ్మాండంగా కురిసి మరి మాకు ముంపు గ్రామాల్లో కూడా ఆ రాముల వారు కూడా కృపతోటి ఆదిశీల ఆశీర్వాదాలతోటి రేవంత్ రెడ్డి గారు 5,40,000 రూపాయలు ప్రతి ఒక్కరికి నిర్వాసితులకు అలాగే 5,40,000 ఇచ్చుకుంటూ మరి అలాగే ఉపాధికి కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని అందరినీ చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.